Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం షూట్ చేసిన వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి కదా, ఐదో శుక్రవారం వీడియో అన్నమాట. ఈ వారం కూడా లాస్ట్ వారం లాగానే తామర పూల ముగ్గు అయితే వేసానండి. అంటే కొంచెం మార్పు అంతే, సేమ్ ముగ్గు. సో అలాగే ఇవి సంజాజి పువ్వులు అన్నమాట. అమ్మ అయితే నిన్న సంజాజి మొగ్గలు అయితే ఇచ్చిందండి ఊరి నుంచి వచ్చేటప్పుడు. అత్తయ్య గారు అయితే మందార మొగ్గలు అలాగే తామర పువ్వులు కూడా తీసుకున్నారు. పోయిన వారం ఇక్కడ మార్కెట్లో తామర పూలు అయితే లేవు కదా, ఊళ్ళోకి వచ్చాయనేసి అత్తయ్య గారు అయితే తీసుకుని అవి పాడవకుండా ఉండాలని ఇలా ఒక పెద్ద బాటిల్లో వాటర్ పట్టి వాటర్లో అయితే అవి పెట్టారు. సో అవి అయితే మనం పూజ చేసుకునే ముందు రేకలు ఇప్పుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం కోసం బూరెలు అయితే చేద్దాము అనేసి ఒక చిన్న టీ గ్లాసుడు శనగపప్పు అయితే ఉడికేసానండి. కుక్కర్లో త్రీ విజిల్స్ వేయించేసి తర్వాత స్టవ్ మీద పెట్టి బెల్లం వేసి శనగపప్పు అయితే ఉడికిస్తున్నాను. సో అలాగే ఒక పక్క పరవాన్నం కోసం పాలు రైస్ అయితే పెట్టేశానండి. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా ఫైనల్గా బెల్లం వేసేస్తే పరవాన్నం కూడా అయిపోతుంది. టైం వచ్చి అప్పుడే ఎయిట్ థర్టీ అయిపోయిందండి. మా అబ్బాయి కాలేజీకి టిఫిన్ పెట్టి పంపించాలి కదా, వాడి కోసం అనేసి ఇంక ఉప్మా చేసేసాను మార్నింగ్. కుడుముల కోసం వరిపిండి కూడా ఒక్క పోసు పక్కన పెట్టేశానండి. ఇక్కడ మినప్పప్పు అలాగే రైసు నానపోసాను. బూరెలకు తోపు కోసం అనేసి ఒక గ్లాసు పప్పు టూ గ్లాసెస్ రైస్ అయితే నానపోసానండి. అంటే ఇంత పప్పు ఇంత రైసు అయితే పడవలండి, తొమ్మిది బూరెలే కదా వేస్తాను. ఈవినింగ్ దోశలకు ఉంటాయి అన్నట్టుగా కొంచెం ఎక్కువ నానపోసాను. పరవాన్నం అయితే అయిపోయింది. వేలక్కడి పొడి ఆవు నెయ్యి అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేశాను. పూర్ణం కూడా రెడీ అయిపోయిందండి. పై తోపు కూడా మిక్సీ పట్టేశాను, బియ్యపిండి అలాగే మినప్పప్పు కూడాని. ఇప్పుడు తొమ్మిది అంటే తొమ్మిది బూరెలు అయితే చేస్తున్నాను అమ్మవారి నైవేద్యం కోసం అనేసి. ఇంకప్పటికే టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుందండి. ఇవన్నీ చేసి పూజ స్టార్ట్ చేతుల్లోకి పావుతక్కువ పదకొండు అలా అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది ఈ వారం. అయినప్పటికీ కూడా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. లేట్ అయినప్పటికీ కూడా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అయితే చేసుకున్నానండి. ఈ నైవేద్యాలు ముందు వారం చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. సెకండ్ వారం కూడా అత్తయ్య గారింటి దగ్గర నార్మల్గా చేసేసుకున్నాము కదా. మూడో వారం కుదరలేదు, నాలుగో వారం కూడా చేసి అమ్మవారికి సమర్పిద్దాం నైవేద్యాలు అనుకుంటే అవ్వలేదండి. ఇంక ఇది ఐదో వారం కదా, ఈ వారమైనా చెయ్యాలన్నట్టుగా చేశాను. అలాగే ఇక్కడ కుడుములు కూడా రెడీ చేస్తున్నానండి. బియ్యపిండి ఒక్కపోసాను కదా, అందులోనే కొంచెం ఈ పూర్ణం అయితే పెట్టేసి ఇలా కుడుముల్లా అయితే చేసేసాను. ఇప్పుడు వీటిని ఆవిరి కొలిపించాలండి.
అలాగే బూర్లకి తోపు కూడా రెడీ చేశాను కదా, స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ వేడెక్కిందో లేదో చూడటం కోసం కొంచెంగా మినపప్పు తోపు అయితే వేసానండి. సో ఆయిల్ వేడెక్కేసింది, బూర్లు అయితే వేసేస్తున్నాను. బూర్లు అంత పర్ఫెక్ట్గా వేయటం రాదులేండి, ఏదో అలా వేసేసాను. ఈ బియ్యం మినపప్పు కలిపి రుబ్బే కంటా కూడా మినప తోపులో వరిపిండి చలివిడి చేసి కలుపుకుంటేనే బూరి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇది అంతగా నాకు నచ్చదు. అంటే ఇంకా నార్మల్గా అంతా ప్రాసెస్ చేయాలంటే మార్నింగే అవ్వదు కదా, ఈ బూరెలు కూడా బాగానే ఉంటాయి కదా అన్నట్టుగా ఈ విధంగా అయితే వేసేసానండి. ఇలా వన్ బై వన్ కాగుతున్న ఆయిల్లో ఈ తోపు పెట్టేసి బూరెలు అయితే వేసేస్తున్నాను. ఎక్కడైనా కొంచెం పూర్ణం బయటకు కనిపించినట్లయితే ఒక్కొక్కసారి ఆయిల్లో చీదేస్తుందండి, లోపల ఉన్న పూర్ణం బయటకు వచ్చేసి ఆయిల్ అంతా కూడా గలేజ్గా అయిపోద్ది. బూరెలు వేసేటప్పుడు ఎక్కడ హోల్స్ అన్నది రాకుండా చూసుకోవాలి. సో అలాగే పిండి కూడా చూసారు కదా, అక్కడక్కడ పిలకల్లా అయితే వచ్చేస్తుంది. సో అవి బూరి ఏగిపోయిన తర్వాత కట్ చేసేస్తే పోతాయిలేండి. సో ఈ వారం అయితే అమ్మవారికి కుడుములు, బూర్లు, పరమాన్నం అయితే చేసి నైవేద్యం కింద అయితే సమర్పించానండి. ఈ వారం కూడా అమ్మవారికి నైవేద్యాలు అయితే చేసి పెడతాను అనుకోలేదులేండి, ఎందుకంటే ముందు రోజు ఊరి నుంచి వచ్చాం కదా, ఒత్తుల్లోకి ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. వచ్చిన తర్వాత బర్త్డే ఫంక్షన్ ఉందనేసి రెడీ అవ్వి అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి రావడమే టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత అన్నీ చక్కబెట్టుకోవటం అలా లెవెన్ థర్టీ అలా అయ్యిందండి పడుకుంట్లోకి. ఇంకా తడిగుడ్లు పెట్టలేదు, గౌరీ అమ్మవారి క్లీనింగ్ ఇవన్నీ ముందు రోజు చేస్తాను కదా, ఏం చేయలేదు. ఇవన్నీ కూడా శుక్రవారం రోజు మార్నింగే చేశానండి. మార్నింగ్ ఫైవ్కి లెగుద్దాం అనుకున్నాను కానీ అస్సలు లేవాలనిపించలేదు. సిక్స్ అయిపోయిందండి. ఇంకా సిక్స్కి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా హౌస్ అంతా క్లీన్ చేసి తడి పెట్టేసి గౌరీ అమ్మవారి అలంకరణ చేసి బయట ముగ్గు పెట్టుకుని ఇంక ఈ వంటలు అవన్నీ చేయటం అలా పూజ కూడా చాలా లేట్ అయిపోయిందండి. ఇవన్నీ అవుతుల్లోకే టెన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా ఆ టైంకి అయితే పూజ స్టార్ట్ చేశాను. పూజ అవుతులోకి లెవెన్ థర్టీ అయిపోయిందిలేండి. కుడుములు కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేసి ఆవిరి కొలిపిచ్చేస్తున్నానండి. బూరెలు కూడా వేయటం అయిపోయింది, పరమాన్నం అయిపోయింది, చలివిడి వడపప్పు అలాగే పానకం అయితే చేసేసాను. ఈ వారం లాస్ట్ వారం ఐదో వారం అమ్మవారికి నైవేద్యాలు అయితే ఈ విధంగా చేశానండి. కానీ బూరెలు అన్నవి ఆయిల్లో ఫ్రై చేశాను కదండి, కానీ లక్ష్మీ అమ్మవారికి పెట్టే నైవేద్యాలు ఎప్పుడూ కూడా ఆవు నేతితో చేస్తేనే మంచిదంటండి. అత్తయ్య గారు అయితే ఆ రోజు అన్నీ కూడా ఆవు నేతే తాలింపు వేశారు. సో బూరెలైనా గారెలైనా ఏవైనా సరే లక్ష్మీ అమ్మవారికి చిన్న చిన్నగా చేసిన ఆవు నేతితో చేసి అయితే సమర్పించాలనేసి అయితే చెప్తారండి. ఈ వారం కూడా అత్తయ్య గారు అన్నారు, కొంచెం చిన్న సైజ్ చేసి ఆవు నెయ్యి ఉంది కదా, ఆవు నేతిలో వేసి పెట్టొచ్చు కదా బూరెలు అన్నవి, ఇలా నూనెతో చేసిన వంట లక్ష్మీ అమ్మవారికి పెట్టకూడదని అయితే అన్నారు.
ఇంకప్పటికే నేను ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నానండి. సర్లేండి అత్తయ్య గారు ఇంక చేస్తాను కదా అన్నాను. నువ్వు ఇంతగా చేయకపోయినా పర్లేదు కానీ నేతి కంటా కూడా అదే నూనె కంటా కూడా ఆవు నెయ్యి మంచిదనేసి అయితే అన్నారండి. అత్తయ్య గారు అయితే గారెలు వేసిన ఇంకా లక్ష్మీ అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టినా మ్యాక్సిమం వీలైనంతలో ఆవు నేతితో చేసి పెడితేనే మంచిదంటండి. పులిహోర తాలింపు అయినా శనగల తాలింపు ఏది పెట్టినా సరే ఫస్ట్ వారం అయితే అత్తయ్య గారు పులిహోర శనగలు అన్నీ కూడా ఆవు నేతి తాలింపులో అయితే వేశారు. ఇక్కడ తామర పూలు అయితే తీసుకొచ్చాం కదా, అత్తయ్య గారు ఇచ్చారని చెప్పాను కదా, ఆ తామర పూలు అయితే ఇలా చక్కగా విడతీసి లక్ష్మీ అమ్మవారికి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అలంకరణ అయితే చేశానండి. చాలా బాగుంది. ఈ వారం తామర పువ్వులతో అయితే అలంకరణ చేశాను. అలాగే సన్న జాజుల పువ్వులతో అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. తామర పూలు కూడా చాలా బాగా విచ్చుకున్నాయి. ఒక్కొక్కసారి ఇలా విడతీస్తుంటే రేకలు అన్నవి రాలిపోతూ ఉంటాయండి. ఇవి వీటిని తామర పూలు అంటాం కదా, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలండి. కానీ కమలాలు ఉంటాయి కదా, వినాయక చవితికి పెట్టుకుంటాము కమలం పువ్వులు, అవి అయితే ఇచ్చేస్తున్నారు. అందులోనే ఈ కలర్ ఉంటాయండి, అవైతే ఇచ్చేస్తున్నారు తామర పూలు అని అడిగితే. చాలామందికి తెలియదండి తామర పువ్వులకి కమలాలకి తేడా. కమలాలు వినాయకుడి చవితి పెట్టుకుంటాం కమలం పువ్వులు, అవైతే మనకి ఇలా ఇవి ఇచ్చినా కూడా రావు మాట, మొగ్గల్లాగే ఉంటాయి. ఇచ్చుకున్నా కూడా అవి ఒలిపోయినట్టుగానే ఉంటాయి. ఇవైతే అమ్మవారు సాక్షాత్తు ఈ పువ్వులోనే కూర్చుని ఉంటారు కదా. సో ఇక్కడ అత్తయ్య గారు అయితే మందార పూలు ఇచ్చారు కదా, ఆ మందార పూలతో అయితే అలంకరణ చేస్తున్నానండి. ఏంటి ఇక్కడ రెండు ఒత్తులు వెలిగించేసి ఇప్పుడు పువ్వులు అయితే సర్దుతున్నాను అనుకుంటున్నారా? ముందుగా బయట గౌరీ అమ్మవారికి అలాగే తులసికోట దగ్గర సూర్యనారాయణ మూర్తికి అయితే పూజ చేసుకుంటానండి. ఆ పూజ చేసుకునే ముందు ఇక్కడ గణపతికి అయితే పూజ చేసుకుని దీపారాధన చేసుకుంటాను. ఏకాత్రులు రెండు పెడతాను కదండి, ఒక్కొక్క ఏకాత్రులోని మూడు మూడు ఒత్తులు అయితే వేస్తాను. గణపతికి పూజ చేసుకున్నప్పుడు ఒక ఏకాత్రులో రెండు ఒత్తులు అయితే వెలిగించుకుని ఇక్కడున్న గణపతికి పూజ చేసుకుని మిగతా బయట పూజ అంతా చేసుకోవచ్చాక అప్పుడు ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. నిత్య పూజ అయినా ఇలా వరలక్ష్మి వ్రతమైనా ఏ పూజలైనా సరే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బయట పూజ అయిన తర్వాత మొత్తం పూలతో అలంకరణ అయితే చేసి అప్పుడు నిత్య పూజ అలాగే లక్ష్మీ అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశానండి. అప్పుడు మిగతా దీపారాధన ఒత్తులు అయితే వెలిగించుకుంటాను. అలాగే ఈరోజు గజలక్ష్మి దీపారాధన కూడా వెలిగించుకున్నానండి. అంటే శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు కూడా ఈ గజలక్ష్మి దీపారాధన, మాఘశిర లక్షవారాలు అలా అయితే ఈ గజలక్ష్మి దీపారాధన అయితే వెలిగించుకుంటాను. సో ఇంక ఇది లాస్ట్ వారం కదా, ఈ వారం కూడా గజలక్ష్మి దీపారాధన అయితే వెలిగించుకుని లక్ష్మీ అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశానండి. అమ్మవారికి ఈ వారం చెప్పాను కదా, అమ్మవారి ఇంటి దగ్గర నుంచి సన్జాజులు అయితే తీసుకొచ్చాను అనేసి. ఆ సన్జాజులు నార్మల్గా అయితే కలర్ చేంజ్ అయిపోతాయండి. ఈరోజు టూ అయినా కూడా అసలు పువ్వులు వెళ్ళిపోలేదు, కలర్ చేంజ్ అవ్వలేదండి. అమ్మ అయితే కవర్లో పెట్టించింది, అవి ఇక్కడికి రాగానే ఇచ్చుకున్నాయి. ఇంక నైట్ మేము ఎయిట్ థర్టీ కూర నుంచి వచ్చాము కదా, రాగానే వాటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మార్నింగ్కి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఆ పువ్వులతోటే వన్ నాట్ ఎయిట్ అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి ఇలా సువాసన వచ్చే పూలు అంటే చాలా ఇష్టం కదా, అమ్మ బాగానే ఇచ్చారు. సో నేను ఎప్పుడు మా ఇంట్లో సన్జాజులు ఇలాంటివి నేను పెట్టుకోను కాబట్టి ఎప్పుడు తీసుకోనండి. ఇంకా అమ్మ వెళ్ళే ముందు బార్డర్లో కోసి తీసుకొచ్చింది కొన్ని పూలు, వాటితోటే పూజ అయితే చేసుకున్నాను.
ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్రే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః.
ఇలా శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం ఐదో వారం వరలక్ష్మి అమ్మవారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. అమ్మవారిని మందార పువ్వులతో ఎంతో బాగా అలంకరణ అయితే చేసుకున్నాను. చాలా నిండుగా అనిపించింది. అమ్మవారికి నేను అనుకున్న నైవేద్యాలు కూడా సమర్పించి తాంబూలం సమర్పించాను. లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టి అమ్మవారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూర హారతి అయితే సమర్పించానండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి, శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి పచ్చకర్పూర హారతి అయితే ఇస్తాను. సో ఫైనల్గా పూజ అయితే ఈ విధంగా జరిగింది. మీరు కూడా హారతి తీసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఐదో శుక్రవారం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి కనక మహాలక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. లాస్ట్లో ఈవినింగ్ మేము కనక మహాలక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను ఈ వీడియోలోనే. అలాగే లక్ష్మీ కనక మహాలక్ష్మీదేవి అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వారం వెళ్దాం అనుకున్నాము, కుదరలేదు. సెకండ్ వారం ఏమో ఊళ్ళో ఉన్నాను కదా, ఊళ్ళో కుంకుమ పూజలు అవన్నీ చేయించుకున్నాను. థర్డ్ వారం కుదరలేదులేండి. ఇంకా ఫోర్త్ వారం వెళ్దాం అనుకున్నాను, అప్పుడు కూడా కుదరలేదు. ఇంకా ఫైనల్గా ఇది లాస్ట్ వారం కదా, ఈ వారమైనా వెళ్తామో లేదా అనుకున్నాము. లేట్ అయినప్పటికీ కూడా టెంపుల్ క్లోజ్ చేసేస్తారేమో అనుకున్నాం, కానీ లేదండి. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఒక ట్వంటీ నెంబర్స్ ఉన్నారు, వాళ్ళు ఉండగా అప్పుడు ఇంకా దర్శనాలు అయితే ఆఫ్ చేసేసారండి. వెళ్ళిన భక్తులందరికీ కూడా దర్శనం అయితే ఇచ్చారు లాస్ట్లో. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్దగా జనం అయితే ఏం లేరు, కానీ ఆ క్యూ లైన్ అన్నది ఆగిపోలేదులేండి. అక్కడ అభిషేకాలు పూజలు చేసుకుంటూ ఉన్న అలా దర్శనానికి అయితే పంపించేస్తున్నారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా లాస్ట్ వారం కదా, ఈ వారమైనా ఎలాగైనా అమ్మవారిని అయితే దర్శించుకోవాలి అనుకున్నాము. ఫైనల్గా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అసలు మేము వెళ్తులోకి చాలా లేట్ అయిపోయింది, నైన్ అలా అయిపోయిందండి. గుడి అయితే క్లోజ్ చేసేస్తారేమో అనుకుంటానే వెళ్ళాము. మళ్ళీ ఒక పక్క శ్రావణ మాసం కదా, నార్మల్ శుక్రవారాలు అయితే క్లోజ్ చేసేయచ్చు, ఇంకా శ్రావణ మాసం కాబట్టి అంత త్వరగా క్లోజ్ చేయర్లే అన్నట్టుగా అయితే వెళ్ళాము. సో దర్శనం అయితే జరిగింది. ఈ పాప అయితే ఇంకా లైన్లో ఉన్నంతసేపు అలా ఏడుస్తూనే ఉందండి, ఎందుకు ఏడుస్తుందో తెలియదు కానీ. సో ఇక్కడ కూడా సేవకు వస్తారనుకుంటానండి. సేవకు వచ్చిన వాళ్ళందరూ కూడా నైన్ వరకు అయితే ఇక్కడ సేవ చేసుకుని ఇప్పుడైతే వెళ్తున్నారు.
అలాగే తులాభారాలు కూడా ఇస్తారనుకుంటాను. ఇటు పక్క తులాభారాలు ఇచ్చేది, అలాగే కొబ్బరికాయ అవన్నీ కూడా బయట అయితే కొట్టేశామండి. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టెంపుల్ అంతా కూడా ఇలా పచ్చి పూలతో భలే అలంకరణ అయితే చేశారండి. అమ్మవారికి మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చు కదా. ఈ టైంలో అభిషేకం చేసుకొని ఇవ్వరేమో అనుకున్నాము, కానీ అభిషేకం చేసుకొని ఇస్తున్నారు. ఇంతకు ముందు మాఘశిర లక్షవారాల్లో అనుకుంటానండి వెళ్ళినప్పుడు అయితే లోపలికి అలౌ చేయలేదు. అమ్మ ఒక బల్ల లాంటిది కట్టేశారండి. ఇంకా అమ్మవారిని అయితే బయట నుంచే దర్శించుకున్నాము. అలాగే బయట కూడా వేరొక విగ్రహాన్ని అయితే పెట్టారు. ఆ విగ్రహానికి మనం తీసుకెళ్ళిన పసుపు కుంకాలు, గాజులు ఇలాంటివన్నీ కూడా బయట ఉన్న అమ్మవారికి సమర్పించుకుని అయితే దర్శనం చేసుకు వెళ్ళిపోయాము. ఇప్పుడు కూడా అలాగే ఉంటుందేమో అనుకున్నామండి, కానీ ఇప్పుడు అంత రష్ కానీ లేదు. అలా అని లోపలికి కూడా అలౌ చేశారు. నైట్ అయిపోయినా కూడా అమ్మవారికి అయితే అభిషేకం అన్నీ చేసుకొని ఇచ్చారండి. కానీ నేనైతే కొబ్బరికాయ, పసుపు కుంకాలు, బ్లౌజ్ పీస్ ఇవే తీసుకువెళ్ళాను. పాలైతే తీసుకువెళ్ళలేదు. ఇంకా నైట్ అయిపోయింది కదా, చాలా లేట్ అయింది కదా. ఇప్పుడైతే అమ్మవారికి ఇంకా అభిషేకం చేయనివ్వరులే అన్నట్టుగా, కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అభిషేకం అయితే చేయనిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ ఆవు పాలు అయితే అమ్మవారికి అభిషేకం చేశారు. అంటే నేను మాఘశిర లక్షవారాల్లో ఎక్కువ రష్గా ఉండటం వల్ల అప్పుడైతే అభిషేకాలు ఇవన్నీ లేట్ అయిపోతాయి అన్నట్టుగా నైట్ టైం ఆఫ్ చేసేసినట్టున్నారు. ఇప్పుడు కూడా శ్రావణ మాసం కదా అన్నట్టుగా నేను తీసుకువెళ్ళలేదు. ఇప్పుడు కూడా ఎక్కువ మంది భక్తులే ఉంటారు కదా అన్నట్టుగా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత లేట్ అయినా కూడా అభిషేకాలు అయితే చేసుకొని ఇచ్చారు. కొబ్బరికాయ అయితే తీసుకువెళ్ళాం కదా, అదైనా లోపల కొట్టి అమ్మవారికి వాటర్తో అభిషేకం చేసుకుందాం అనుకుంటే కొబ్బరికాయ లోపల కొట్టడానికి లేదంటండి, బయట తీసుకు అక్కడే కొట్టి ఇచ్చేస్తున్నారు మనకి. సర్లే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు పాలు తీసుకువెళ్దాం అభిషేకానికి అన్నట్టుగా ఇంక ఈసారి తీసుకెళ్ళిన పసుపు కుంకాలు, బ్లౌజ్ పీస్ అమ్మవారికి సమర్పించుకుని దండం పెట్టుకు అయితే వచ్చేసాము. అసలు పిల్లలకి జుట్టు చూస్తే ఏమనిపిస్తుందో కదా ఆ వయసులో. ఈ బుడ్డోడు చూడండి, వాళ్ళ అమ్మ చంక నుండి ఎదురుగా ఉన్న ఆమె జుట్టు అయితే తెగ పీకాడు. ఆవిడ ఎన్నిసార్లు తీసినా కూడా వాడు అలా పట్టుకునే లాగుతూనే ఉన్నాడండి. పిల్లలకి ఏంటోనండి, తల చూసినా తలలో ఉన్న పువ్వులు చూసినా ఏమనుకుంటారో తెలియదు, కానీ అవి పీకేదాకా నిద్రపోడు. సో ఇంకా ఆవిడనైతే అస్సలు ఆగనివ్వలేదండి, ఆ జుట్టు లాగుతానే ఉన్నాడు. అయినా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు జుట్టు అలా విరమోసుకోకూడదని చెప్తున్నారు కదా, పోనీ ఆవిడ ముడిపెట్టి ప్లక్కరైనా పెట్టుకోవటం లేదు. నెక్స్ట్ వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి వాళ్ళ డాడీ తీసుకుంటే వాళ్ళ మమ్మీ జుట్టు కూడా అలాగే పీకాడు. అమ్మవారిని చూడండి, దూరం నుంచి అలా వీడియో అయితే షూట్ చేశాను. అప్పటికే అక్కడ ఉన్న కమిటీ వాళ్ళు అయితే గుడి క్లోజింగ్ టైం అయిపోతుందమ్మా, ఫాస్ట్ ఫాస్ట్గా అభిషేకం చేసుకుని బయటికి వెళ్ళిపోవాలని అరుస్తూనే ఉన్నారండి. అప్పుడుతో దర్శనాలు అయితే ఆఫ్ చేసేసారు. ఇంకా లోపల ఉన్న వాళ్ళకే దర్శనం అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, అందరూ కూడా పాలైతే అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు, అలాగే పసుపు కుంకాలు అన్నీ కూడా. అప్పటికే కమిటీ వాళ్ళు అమ్మవారికి పైన వెండి రూపు ఉంటుంది కదండి, మొత్తం అమ్మవారి కవచం లాగా, అదైతే తొడిగేయడానికి రెడీగా పట్టుకున్నారు. అది తొడిగేసినట్లయితే ఇంకా అమ్మవారికి అభిషేకాలు అయితే చేయకూడదంటండి. సో అయినప్పటికీ కూడా భక్తులు వింటారా, తీసుకొచ్చిన వాళ్ళందరూ పాలతో అభిషేకం అయితే చేసుకుంటున్నారు. అమ్మవారిని మీరు కూడా దర్శించుకున్నారు కదా. ఈ వారం కనకమహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే అక్కడే ఉన్న అష్టలక్ష్మిని కూడా దర్శించుకున్నాము. సో చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.